అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి రాబోయేటటువంటి పన్నెండు పీఆర్సీ ముప్పై శాతం ఫిట్మెంట్తో అమలు చేయాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పెండింగ్ బకాయిల చెల్లింపులపై కూడా సంచలనాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పన్నెండో పీఆర్సీకి సంబంధించి మంచి ఫిట్మెంట్తో రావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే ఫస్ట్ టైం మనం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కొత్తగా వచ్చేటటువంటి పీఆర్సీకి సంబంధించి వేతన సవరణ అనేది ముప్పై శాతం ఫిట్మెంట్తో అమలు చేయాలని చెప్పేసి ఎస్టీయూ డిమాండ్ చేయడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకు తక్షణం ముప్పై శాతం ఫిట్మెంట్తో పన్నెండవ వేతన సవరణ అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర పూర్వ ప్రధాన కార్యదర్శి సత్యతమన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. అలాగే ఈ పన్నెండవ పీఆర్సీతో పాటుగా జీవో నూట పదిహేను రద్దు చేసి విలీనమైన తరగతులను మాతృ పాఠశాలకు మళ్లించాలని చెప్పేసి అంటున్నారు. ఇక ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబులు ఇచ్చే పథకం రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పాఠశాల విద్యలో సమాంతర తెలుగు మీడియంను కొనసాగిస్తూ మాతృభాష బోధనను కొనసాగించాలని కోరారు. ఈ యొక్క సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని డిమాండ్లు చేశారు. పన్నెండవ పీఆర్సీను ముప్పై శాతం ఫిట్మెంట్తో అమలు చేయాలన్నారు. కస్తూర్బా స్కూల్ ఉపాధ్యాయులకు కనీస వేతన చట్టం అమలు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్నటువంటి రెండు డిఎల్ను వెంటనే మంజూరు చేయాలి. అలాగే ఉపాధ్యాయులపై యాప్ల భారం తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, ఏరియర్స్, అలాగే ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ చేసి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు మంచి చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారు. సో సాధ్యమైనంత త్వరలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారితో ఉపాధ్యాయ సంఘాలు అయితే భేటీ అయ్యి వారి యొక్క సమస్యలను అయితే చెప్పబోతున్నారు. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించిన వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.